Hey guys, welcome to our channel Foodie Plate. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి వెజ్ కీమా కర్రీ. వెజ్ అంటున్నారు, కీమా అంటున్నారు, ఏంటి అనుకుంటున్నారా? మీరు విన్నది కరెక్టే, ఇది వెజ్ కీమా కర్రీ. ఇది మటన్ are చికెన్తో చేసింది కాదండి, సోయా కీమా చిప్స్తో చేసింది. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్లో. సోయా కీమా చిన్న చిన్న ముక్కల కింద ఉంటుందండి, రద్దు కింద. సో దాంతో అయితే చేస్తాము. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్ వాళ్ళు కీమా టేస్ట్ని మిస్ అవుతారు అనుకునే వాళ్ళు పక్కా ఇది ట్రై చేయొచ్చు. అండ్ అలాగే నాన్ వెజ్ వాళ్ళకు కూడా ఇది చాలా నచ్చుతుంది. సేమ్ కీమా కర్రీ లాగానే ఉంటుందండి. అండ్ హెల్తీ ఆప్షన్ కూడా సోయా కాబట్టి. ఇప్పుడు మీకు చూపించాను కదా, అవే సోయా కీమా చిప్స్ అండి. సో వాటితోనే ఇప్పుడు మనం ఈ కర్రీ చేసుకోబోతున్నాం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వాటిని కొంచెం బాయిల్ చేసుకోవాలి. సో దానికోసం స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టుకున్నాము ఒక గిన్నెలో. అవి వాటర్ బాయిల్ అవుతున్న టైంలో ఈ సోయా కీమా చిప్స్ దాంట్లో వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అవి కొంచెం కుక్ అవుతే మీకు తెలుస్తుంది. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఒక కొంచెం బాయిల్ అవుతున్న టైంలోనే వాటర్ ఇవైతే వేసుకోవాలి, ఫస్ట్ అయితే వేసుకోవద్దు. వాటర్ బాయిల్ అవుతున్న టైంలో ఇది వేసుకుని ఒక రెండు మూడు సార్లు పొంగులు వస్తాయి, పొంగు వస్తుంది, వాటర్ కొంచెం కుక్ అవుతుంది సోయా. అప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. సో కుక్ అయిపోయింది మాకైతే. సో ఇప్పుడు దాన్ని మనం స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. సో that over cook అవ్వకుండా ఉంటుందన్నమాట ఆ కీమా చిప్స్. సో అలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక కొంచెం కోల్డ్ వాటర్ కూడా దాని మీద పోసుకుంటే ఓవర్ కుక్ అవ్వకుండా హీట్ అది తగ్గుతుందన్నమాట. సో ఇది పక్కన పెట్టేసుకోండి, అవి కొంచెం చల్లారుతాయి. ఈ లోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. దానికోసం అయితే ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు దినుసులు అయితే వేసుకుందాము. సో ఆయిల్ కొంచెం హీట్ అయింది. ఇప్పుడు దాంట్లో కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ఆవాలు వేసుకోండి. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వాష్ చేసుకుని వేసేసుకోండి. అవి వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా రెసిపీస్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. ఒకవేళ మీరు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. సో that మేము పెట్టే వీడియోస్ అన్నీ మీరు చూసి మీరు కూడా ట్రై చేసేయచ్చు. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా చూసి ట్రై చేసేస్తారు.
కరివేపాకు అవన్నీ ఫ్రై అయిపోయాక ఇప్పుడు దాంట్లో అయితే మనం గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుంటున్నాము, చీలికల కింద కట్ చేసుకుని. మీకు ఆల్రెడీ ఇదివరకు టిప్ చెప్పానండి, ఒకవేళ ఎవరైనా మిస్ అయినట్లయితే మళ్ళీ చెప్తున్నాను. గ్రీన్ చిల్లీస్ని చాలామంది నైఫ్తో ఆర్ కత్తిపీటతో కట్ చేస్తారు. అలా కట్ చేసే కన్నా సిజర్తో కట్ చేయండి, చాలా ఈజీగా కట్ అవుతాయి అండ్ మనకి తెగే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో ఈ టిప్ నెక్స్ట్ టైం నుంచి ఫాలో అవ్వండి. ఈజీగా గ్రీన్ చిల్లీస్ని కట్ చేసేసుకుని డైరెక్ట్గా కర్రీలో వేసేసుకోవచ్చు. సో గ్రీన్ చిల్లీస్ వేసేసుకున్నాక అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకున్నాం. ఈ కర్రీకి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఆనియన్స్ని మాత్రమే వాడాలన్నమాట. సో ఆనియన్స్ వేసేసుకున్నాక దాంట్లో కొంచెం పసుపు అలాగే తగినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడే సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. సో పసుపు ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, అది మొత్తం మిక్స్ అయ్యేటట్టు. అలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకుని ఆనియన్స్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి, సో that onions అనేవి మాడిపోకుండా అంటుకోకుండా ఉంటాయి. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నామండి. చెప్పాను కదా ఇది సేమ్ కీమా కర్రీలా ఉంటుందని, అందుకే మసాలా వేస్తాము దీంట్లో, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దాంట్లో కారం అయితే వేసుకుంటున్నాం. ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకున్నాం కాబట్టి మీ స్పైస్ లెవెల్స్ బట్టి వేసుకోండి. ఇది కొంచెం ఈ కర్రీలో అయితే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, చప్పగా ఉండకన్నా, ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ కర్రీ టేస్ట్ వస్తుంది కాబట్టి. రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు దాంట్లో అయితే మనం గరం మసాలా వేసుకుంటున్నాము. మేమైతే ఇంట్లో చేసుకున్న గరం మసాలాను అయితే వేసుకుంటున్నాము. సో అది ఒక స్పూన్ వేసుకున్నాము. అది వేసుకున్నాక ఇంకొకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో అయితే main ingredient soya keema chips అయితే వేసేసుకోవాలి. అది వేసుకునే ముందు దాన్ని చేత్తో గట్టిగా ప్రెస్ చేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి అయితే మనం కర్రీలో వేసుకోవాలండి, డైరెక్ట్ వేసుకోకూడదు. మీకు ఎంత వీలైతే అంత మొత్తం చేత్తో హ్యాండ్తో ప్రెస్ చేసేసి వాటర్ అంతా పోయేంత వరకు ప్రెస్ చేసి అప్పుడు కర్రీలో అయితే వేసుకోండి. అలా మొత్తం వేసేసుకున్నాక ఇంకొకసారి బాగా పైకి కిందకి మిక్స్ చేసుకోండి. ఆ మసాలాలు అన్నీ దానికి పట్టేటట్టు బాగా పైకి కిందకి మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒకసారి మూత పెట్టుకుని కొంచెం సేపు కుక్ చేసుకోండి. దాంట్లో ఏమన్నా కొంచెం లైట్గా వాటర్ ఉన్నా అది బయటకు వచ్చి కుక్ అవుతుంది. సో కొంచెం సేపు నాకు ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేది ఎక్కువ లేదు, ఎందుకంటే మనం ప్రెస్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు దాంట్లో లైట్గా వాటర్ వేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవడం వల్ల ఇంకా కీమా మనకి చిప్స్ కొంచెం కుక్ అయినా ఆల్రెడీ మనం కుక్ చేసుకున్నాం ఎయిటీ పర్సెంట్, ఇంకో ట్వంటీ పర్సెంట్ కుక్ అవ్వడం కోసం ఇప్పుడు వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసుకున్నాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మూత పెట్టి మొత్తం కర్రీ అంతా దగ్గరికి వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి మిక్స్ చేసుకుంటూ ఉండండి, సో that water మనకి ఇంకిపోయి కర్రీ దగ్గరికి వచ్చిందా లేదా అన్నది తెలుస్తుంది. చూసారుగా నూనె అనేది పైకి తేలుతుంది, అంటే మనకి కర్రీ అంతా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. సో కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉండే వెజ్ సోయా కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక ఈ కర్రీ ఎప్పుడూ ట్రై చేయకపోతే మీరు మంచి టేస్ట్ కర్రీ మిస్ అయినట్టే. సో ఇంకా లేట్ చేయకుండా వెంటనే వెళ్ళి మీరు కూడా ఈ విధంగా ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈ కర్రీ మనకి రైస్లోకి, చపాతీ, పుల్కా అలాగే బగారా రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. See you in the next video.